నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మొన్న బ్లౌజ్ వీడియో పెట్టినా కదా, ఎవరైనా చూడకపోతే చూడండి. మా పండమ్మ బర్త్డేకి అని తీసుకొని కుడతా అని చెప్పినా కదా, ఇది అంబ్రిల్లా. నాకు చాలా మంది పెట్టండి అక్క ఒకసారి అంబ్రిల్లా మొత్తం వీడియో పెట్టండి అని అన్నారు కదా, అందుకే వీడియో షూట్ చేసింది అనమాట. ఫుల్ సర్కిల్ ఒక్క అది అతుకు కూడా పడలేదు, ఎందుకంటే చీర చాలా పెద్దగా వచ్చింది అనమాట మనకి, అందువల్ల అతుకు ఏం పడలేదు అనమాట. పండమ్మ హైట్ కి సరిపోయింది అనమాట. ఉన్న లేస్నే మనం ఇట్లా వేసుకున్నా, నేను ఎట్లా వేసుకునేది కూడా చూపించిన అనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మన ఛానల్లో మీషోలో తీసుకున్న వాటితో కటింగ్ స్టిచ్చింగ్ ఉందన్నమాట, చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి.
ఇది శారీ శారీకి అయితే లేస్ తీసేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం ఫోర్ ఫోల్డ్ వేసుకొని అంబ్రెల్లా కట్ చేసాం కాబట్టి లేసు అడ్డొస్తుంది కాబట్టి మనం స్టిచ్ చేసుకున్నాక జాయిన్ చేసుకోవచ్చు, అందుకే ఇప్పేసింది అనమాట. ఇక్కడ నేను నాలుగు ఫోల్డ్ వేసిన శారీని, అది మిస్ అయింది. కాకపోతే శారీ ఎట్లా మడత పెట్టుకుంటాం అట్లా మనకి ఫోల్డ్ చేస్తే తెలిసిపోతుంది. నాలుగు ఫోల్డ్ వేసి అయితే నేల మీద వేసిన అనమాట నేను. ఇక్కడ నాకు నడుము సైజు థర్టీ వన్ అనమాట. అంటే నేను ఫోర్ ఇంచెస్ అట్లా ఎక్స్ట్రా తీసుకున్నా, థర్టీ ఫైవ్ పెట్టుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ మనము వేసుకుంటే అంటే డ్రెస్ వేసుకుంటే ఎక్కాలి కదా, అందుకోసం అన్నట్టు three four inches four inch four five inches ఎక్స్ట్రానే పెట్టుకోవాలి. అట్లయితే ఫస్ట్ మధ్యలోకి ఫోల్డ్ చేసిన ఆ థర్టీ ఫైవ్ వరకు, మళ్ళీ పట్టుకొని మళ్ళీ మధ్యలోకి ఫోల్డ్ చేసిన, మొత్తం నాలుగు సార్లు ఫోల్డ్ చేసిన అనమాట. అంటే నీకు క్లారిటీ మీకు క్లారిటీ కోసమనే ఇవి ఇట్లా పెట్టి చూపిస్తున్నాను అనమాట. మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేస్తున్నా. దీన్ని మనము మెజర్ నడుము కొలతగా పెట్టుకుంటే మనకు కొంచెం కరెక్ట్ వస్తుంది అనమాట. ఇక్కడ నాకు ఫోర్ పాయింట్ ఎయిట్ అట్లా వచ్చింది. నేను మొత్తం ఫైవ్ పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఇది జార్జెట్ క్లాత్ కదా, జాగదనమాట, కొంచెం స్టిఫ్ ఉంది క్లాత్, అందుకోసం కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటే మనకి లూజ్ ఉంటుంది అన్నట్లు. ఇంకా కలుపుకొని మొత్తం ఫైవ్ పెట్టుకుంటాను అనమాట. మినిమం మీడియం అయితే ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోండి, ఎందుకంటే లూజే ఉండాలా, ఎక్కాలి కాబట్టి మనకి. అంటే పైకి పైనుంచి వేసుకున్నా కింద నుంచి వేసుకున్నా ఎక్కాలి కాబట్టి కొంచెం లూజే పెట్టుకుంటున్నా. ఎందుకంటే క్లారిటీ ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే తెలియని వాళ్ళు సేమ్ మెజర్ చేసుకొని పెట్టుకున్నాను అనుకో, పట్టలేదు అనుకో, కుట్టేటప్పుడు కూడా ఒకసారి నడుము పట్టి వేసేటప్పుడు కూడా ఒకసారి మెజర్ చేసుకోండి మీరు, గుర్తుపెట్టుకోరి. వేసుకొని చూసి పడుతుందా లేదా ఒకసారి చెక్ చేసుకుంటే బెటర్ అనమాట. లేకపోతే కొలుసుకున్నా సరిపోతుంది మనకి నడుము సైజు. ఇక్కడైతే నాకు మొత్తం లెంత్ ఫార్టీ వన్ ఇంచెస్ అనమాట. మీరు బెల్ట్కి అవి అలాంటి ఏంది ఇక్కడ మీరు నడుము కాంచి కిందికి పెట్టుకొని ఎంత లెంత్ ఉంటే అంత లెంత్ పెట్టుకోరు. ఎందుకంటే ఇక్కడ మనం నడుము పట్టి యాడ్ చేస్తాం, అందులో కింద మలుచుకుంటాం కాబట్టి అవన్నీ మెజర్ చేయొద్దు. మీరు ఎంత లెంత్ ఉంటే అంత లెంత్ పెట్టుకుంటే. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ కాంచి పైన పెట్టుకున్నా కదా, అక్కడ నుంచి అయితే పెట్టుకొని మళ్ళీ ఫార్టీ వన్ ఇంచెస్ అని మార్క్ చేసుకున్నాం చూడండి. ఆ నుంచి ఇంకా మనం సర్కిల్ గీసుకుంటే ఏంటంటే నీట్గా వస్తుంది అనమాట. ఎందుకంటే ఎగుడు దిగుడు రాదనమాట పైనుంచి పెట్టుకుంటే. అదే నువ్వు ఫైవ్ ఇంచెస్ అని పెట్టుకొని మార్క్ చేసుకుని ఆ నుంచి పెట్టుకున్నావు అనుకో ఎగుడు దిగుడు వస్తుంది అనమాట. అందుకోసం అన్నట్లు ఇట్లా మెజర్ చేసుకుంటే కొంచెం నీట్గా వస్తుంది మనకి. నాకెంత ఇప్పుడు ఆ ఫైవ్ ఇంచెస్ ఫార్టీ వన్ మొత్తం ఫార్టీ సిక్స్ అట్లా పెట్టుకుంటాను అనమాట, పెట్టుకుంటాను నేను.
ఇట్లయితే మెజర్ చేసుకుంటున్నా. అది పైన పెట్టేసుకుని ఇట్లా పెట్టుకుంటే కొంచెం ఈజీ అవుతుంది, బరువు ఏదైనా పెట్టేసి అయిపోతుంది. ఇట్లయితే గీసుకున్నా చూడండి. మొత్తం ఫుల్ శారీ మొత్తం కట్ చేస్తున్నా నేను ఇక్కడ. కరెక్ట్ ఉందా లేదా అని చూసుకున్నాను అనమాట. ఎందుకంటే అది వెయిట్ ఆపలేకపోయింది, కిందికి వచ్చేసింది అనమాట నాకు. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని కట్ చేయరి. కట్ చేసినాక ఏం చేయలేము మనము, గుర్తుపెట్టుకోరి. ఇంతే umbrella ఫుల్ శారీ కట్ చేసి ఇట్లనే కట్ చేసేసుకోరి ఈజీగా. మనము ఒకలా ఫ్రాక్ లాగా యాడ్ చేసుకున్నా సరే ఇంతే నడుము, దాని ఫ్రాక్ ఎంత నడుము ఉంటే అంత మెజర్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లయితే వచ్చింది. లైనింగ్ ఇక్కడ నేను చూపించలేదు అనమాట నడుము కొలత. మీరు ఏం చేయాలంటే మనకు మామూలుగా కోన్ షేప్ పెట్టి మనం నడుము మెజర్ ఎట్లా చేసుకుంటామో అట్లా మెజర్ చేసుకోరు. ఇప్పుడు ఇక్కడ టెన్ టెన్ తీసుకున్నట్టే కదా ఫైవ్ అంటే మనకి ఇక్కడ కూడా పైనుంచి టెన్ అని పెట్టుకుని ఆ నుంచి ఇట్లా మెజర్ చేసుకోరు. అంతకు మీకు కరెక్ట్ రాలేదు లైనింగ్ నడుము సైజ్ అనుకుంటే కొంచెం లోతు తీసేసుకొని మన ఒరిజినల్కి యాడ్ చేసేసుకోరి. ఇంతే నేను చెప్పేది. ఇక్కడ మీరైతే నేనైతే త్రీ మీటర్ తీసుకున్న లైనింగ్, మీరైతే క్రేప్ వాడితే క్రేప్ వాడండి. మనకి ఇది కొంచెం వెర్త్ ఎక్కువ రావట్లేదు ఈ మధ్యలో, ఎందుకో వెడల్పు ఎక్కువ అనిపించట్లేదు అనమాట. చాలా అతుకులేయాల్సి వచ్చింది నేను. ఇట్లయితే జాయిన్ చేసుకున్నాను నేను ఇవన్నీ. ఇట్లయితే రెండింటిని ఒరిజినల్ని లైనింగ్ని, ఒకవేళ మీకు లైనింగ్ ఒరిజినల్ అంటే సరిపోవట్లే లైనింగ్ అనుకుంటే కొంచెం మధ్యలోకైనా లేకపోతే సైడ్ నుంచి కొద్దిగా లై లైట్గా లోతు తీసుకున్నారనుకో మీరు ఒరిజినల్కి సరిపోతుంది.
ఇక్కడ నేను లైనింగ్ని ఒరిజినల్ని జాయిన్ చేసేసిన అనమాట, కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని. అయితే ఇప్పుడు మనము ఒరిజినల్స్ని యాడ్ చేస్తున్నా, అంటే బ్యాక్ ఫ్రంట్ రెండు యాడ్ చేస్తున్నా.
గుర్తుపెట్టుకొని ఇంతే నేను చెప్పాల్సింది. ఇట్లయితే జాయింట్లు చేసుకున్నాక రెండు రైట్ రాంగ్ అయితే కంపల్సరీ చూసుకోండి.
ఫస్ట్ ఒక త్రీ టూ ఇంచెస్ వరకు కిందికి నాలుగు అంటే లైనింగ్ ఒరిజినల్స్ కలిపి కుట్టుకోవాలి.
ఇట్లయితే ఒక త్రీ ఇంచెస్ అంతా కిందికి కుట్టుకుంటున్నా పైనుంచి.
అసలు నేను స్టిచ్చింగ్ తీయొద్దు అనుకున్నా, కటింగ్ ఒకటే పెట్టేద్దాం అనుకున్నా, తర్వాత ఈసారి చూపిద్దాం కొద్ది కొంచెం అన్న అన్నట్లు పెట్టినా అనమాట.
ఎప్పుడైనా ఒరిజినల్స్ని ఒక త్రీ త్రీ టూ ఇంచెస్ కలిపి కుట్టుకోవాలి. తర్వాతకి వేరువేరుగా స్టిచ్ చేసుకోవాలన్నమాట లైనింగ్. ఇది ఫ్రాక్లలో కూడా ఇట్లా చెప్తున్నాను నేను, అబ్జర్వ్ చేయండి.
ఇక్కడైతే
ఇట్లా తర్వాత ఒరిజినల్ కుట్టుకుందాం, తర్వాత లైనింగ్ కుట్టుకుందాం.
ఒక త్రీ ఇంచెస్ వరకు కిందికి కుట్టుకున్నాక మనము ఒరిజినల్స్ని ఫస్ట్ కుట్టుకుందాము.
రెండు వైపులా ఇంతే ప్రాసెస్ ఇది.
ఇప్పుడు నేను ఫ్రాక్లో అయినా ఏవైనా స్టిచ్చింగ్లో చూపించినట్టు అబ్జర్వ్ చేయండి, నేను ప్రతిదీ అట్లనే చెప్తా.
ఎవరైనా కుట్టుకోవాలనుకునే వాళ్ళకు ఉండాలి కదంటే నేను చెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట.
ఫస్ట్ ఒరిజినల్స్ కుట్టుకున్నాక లైనింగ్ని రెండు వైపులు అట్లే కుట్టుకొని తర్వాతకి నడుం పట్టి యాడ్ చేసుకుంటే అయిపోతుంది.
ఇట్లా కింది దాకా మొత్తం కింది వరకు కుట్టేసేయండి ఒరిజినల్ని.
సింపుల్ అనమాట ఇది లెహెంగా మనకి, గుర్తుపెట్టుకోరి.
తర్వాత లైనింగ్ మొత్తం కింది దాకా కుట్టేసేయండి రెండు వైపులా, అటు ఇటు
ఇట్లయితే లాస్ట్ వరకు మనం కరెక్ట్ కట్ చేసుకుంటే కరెక్ట్ వస్తాయి అనమాట.
లాస్ట్ వరకు కుట్టేసిన అనమాట నేను.
అయిపోయింది కదా, అంటే ఒరిజినల్ మొత్తం కుట్టేసిన, కింది దాకా కుట్టిన.
తర్వాత మళ్ళీ పైనుంచే మళ్ళీ మనం త్రీ ఇంచెస్ కుట్టుకుంటాం కదా, ఆడికి వచ్చినాక ఒరిజినల్ని లోపలికి అనేసుకొని లైనింగ్ని కుట్టేసుకోవాలి.
మళ్ళీ తర్వాత ఇప్పుడు లైనింగ్ని రెండు వైపులా గుర్తుపెట్టుకోరు, ఆ పక్క ఈ పక్క రెండు వైపులా ఫస్ట్ జాయిన్ చేసేసుకోరు. ఈజీ అనమాట, ఈజీ అవుతుంది అనమాట, తొందర అవుతుంది. లెహెంగా అయితే జల్దీనే అవుతుంది మనకి, కొంచెం టాపే లేట్ అవుతుంది.
ఇట్లయితే స్టిచ్ చేసుకోవాలి. ఇది ఫ్రాక్లలో కూడా ఇదే మెథడ్ అనమాట మనకి యూజ్ చేసేది. ఇట్లనే స్టిచ్ చేసుకుంటే ఏంటంటే మనకి లైనింగ్ ఒరిజినల్ వేరు వేరు ఉంటాయి అనమాట.
చూసే స్కిప్ అంటే కొడితే అది కొంచెం అర్థం కాదు, నేను మాట్లాడుతూ చెప్తే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కొంచెం మీకు అక్కడ ఐడియా వచ్చేస్తుంది కదా.
ఫెదర్ కూడా మంచిగా, ఎందుకంటే మనకి లైనింగ్ తక్కువ ఉంటుంది కదా, ఫెదరు ఒరిజినల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫ్రీగా ఉంటుంది అనమాట.
ఇట్లా ఒరిజినల్ లైనింగ్ని అయితే నేను
కానీ ఏది కుట్టుకున్నా ఇంతే, ఎందుకంటే లైనింగ్లు తక్కువ ఉంటాయి కాబట్టి మనకి అంత ఇబ్బంది అనిపిస్తుంది అనమాట.
జాయిన్ చేస్తున్నా
కలిపి కుట్టేస్తే ముడుచుకపోతుంది అనమాట.
లాస్ట్ వరకు, అది కూడా లాస్ట్ వరకు రెండు వైపులా చేస్తా.
రెండు వైపులు ఇలాగే కుట్టుకున్నా నేను.
ఇదైతే ఒకటే చూపించిన నేను, ఇంకో వైపు కూడా అట్లనే స్టిచ్ చేసుకోరి.
చూడండి, ఇంకో వైపు కూడా కుట్టుకున్నది మీరు కుట్టేసుకోండి.
ఇట్లా వచ్చింది మనకైతే రెండు. ఒకలా ఒకసారి నడుము చెక్ చేసుకోరి, అంటే మీకు అనుకున్నంత ఒక త్రీ ఫోర్ ఇంచెస్ ఎక్కువ వచ్చిందా రాలేదా అని చూసుకోరి.
ఇట్లా కుట్టేసుకున్నాక ఇవి నాడలు కూడా నేను ముందే కుట్టుకొని ఒక ఫైవ్ ఇంచెస్ మనము బొందెలు కట్టుకున్నాం ఆ సైడ్ నుంచి ఇటు ఇటు అని ఫైవ్ ఇంచెస్ లెక్క పెట్టుకొని పెట్టేసుకోరి, సరిపోతుంది.
ఇవైతే ముందే స్టిచ్ చేసి పెట్టుకున్నా నేను. ముందు సైడ్కి ఒక మనం అది జాయింట్లు చేసినాం కదా, దాని నుంచి ఒక ఫైవ్కి ముందుకు అనుకొని పెట్టుకోరి.
ఫస్ట్ అయితే నేను మెజర్ చేస్తున్నాను మేడం, నడుము నాకు కరెక్ట్ వచ్చిందా రాలేదా, రాకపోతే ఇంత లోతు తీసుకుంటా, వస్తే ఓకే.
ఇట్లయితే ఒకసారి నడుము కొలత చూస్తున్నాను నేను, కరెక్ట్ వచ్చిందా రాలేదా నాకు అన్నట్లు.
ఇక్కడ నేను థర్టీ ఫైవ్ అనుకున్నా, థర్టీ ఫైవ్ వచ్చిందనమాట.
రావాలి, లేదంటే మనకి ఎక్కదనమాట. ఇటు నుంచి వేసుకున్న చెస్ట్ నుంచి వేసుకుని ఎక్కాలి కదా మనకి నడుము దగ్గర, అందుకోసం అన్నట్లు నాకు వచ్చింది.
అట్లా మెజర్ చేసుకొని చూస్తే సరిపోతుంది ఇటు వరకు.
నేను థర్టీ ఫైవ్ అనుకున్నా కదా, అంతవరకు నాకు వచ్చింది, సరిపోయింది అనమాట.
అయితే నాకు ఇక్కడ అసలు లైనింగ్ అనేది మిగలలేదు, అందుకే ఏం చేసినామంటే ఇంకా మన ఉంది కదా క్లాత్, మెయిన్ క్లాత్, దాన్ని నాలుగు ఫోల్డ్ అంటే మనకి రావాల్సింది టూ ఇంచెస్ అంత మలిచి కుట్టుకుంటే, ఇక్కడ డబల్ ఫోల్డ్ అయితే నాకు ఫోర్ ఇంచెస్ అవుతుంది, అందుకే ఎనిమిది ఇంచులు తీసుకున్నా. నీకు అందుకే ఫోల్డ్ చేసి చూపిస్తాను. మీరు అదే అయితే లైనింగ్ని ఫోర్ ఫోర్ ఇంచెస్ తీసుకొని ఫోల్డ్ చేసుకొని కుట్టుకోరి, ఎందుకంటే లైనింగ్ ఒరిజినల్ని ఒకవేళ వీలుంటే. నాకు అది లేదు కాబట్టి నేను ఇట్లా చేస్తున్నా, ఎందుకంటే అసలు క్లాత్ అనేది మిగలేదు, మళ్ళీ వేరే కలర్ వేస్తే చేంజ్ అవుతుందేమో మళ్ళీ అన్నట్లు నేను ఇట్లా కుట్టుకుంటాను అనమాట. ఫస్ట్ నీట్గా డబల్ ఫోల్డ్ వేసిన. ఇది మన నడుము సైజ్ ఎంత, ఫార్టీ ఫైవ్ కదా, థర్టీ ఫైవ్ కదా, థర్టీ ఫైవ్కి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని కట్ చేసుకోరు, ఎందుకంటే అంతకి మనకి ఎక్స్ట్రా అయినప్పుడు కట్ చేసుకుందరు కానీ, అంటే లెంత్ పొడుగు అది మెజర్ మిస్ అయింది, అందుకే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇక్కడైతే ఎక్కడి నుంచైనా స్టార్ట్ చేసేసుకొని మీరు స్టార్ట్ చేయండి. అంటే మనకి బెల్ట్ దాను మన అంబ్రెల్లా కటింగ్ చేసినాం చూడండి, నడుము కాంచి ఎక్కడి నుంచైనా స్టార్ట్ చేసుకొని కుట్టడం స్టార్ట్ చేయండి. ఇట్లా ఇట్లా నీట్గా అనుకుంటూ స్టిచ్ చేస్తున్నాను. నాకు మందం కోసం నేను ఎయిట్ ఇంచెస్ తీసుకొని దాని మధ్యలో ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేస్తే నాకు అది టూ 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 ఇంచెస్ అట్లా వచ్చేస్తుంది అనమాట నాకు బెల్ట్ కోసము, అందుకోసం అట్లా ఫోల్డ్ చేసుకున్నా. ఇట్లయితే నీట్గా అనుకుంటూ లైనింగ్ని మన బెల్ట్ దాని క్లాత్ని నీట్గా అనుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మరి మనం దీనికి దానికి జాయిన్ చేశారు కదా, అందుకే క్లాత్ ఎక్స్ట్రా తీసి పెట్టుకోండి అని చెప్పిన అనమాట నేను. ఫస్ట్ అయితే మనకి ఎక్కడికి వస్తుందో చూసుకొని అట్లయితే ఒక కుట్టు వేసుకుందాం. నేను అందుకే ఏది మిస్ చేయలేదు, ఎందుకంటే కొంచెం చిన్న చిన్నయే అర్థం కాదు చాలామందికి, అందుకే అన్నట్లు ఇట్లా తీసిన అనమాట. ఫస్ట్ ఒక కుట్టు వేసుకుందాము రెండింటిని కలిపి. ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాను అని చెప్పిన కదా, ఆ క్లాత్ని కట్ చేసేసుకుందాం ఇప్పుడు.
ఇట్లా కట్ చేసేసుకున్నాము. దాన్ని కూడా జాయిన్ చేసేస్తే అయిపోతుంది. ఆ కలిపి ఆ కొద్దిగా వదిలేసుకున్నాం కదా ఇప్పుడు. ఇట్లా మొత్తం సమానంగా నీట్గా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువైనట్టు అనిపించింది, అందుకే కట్ చేస్తున్నాను నేను ఇక్కడ. మనం కుట్టుకున్న దానికి ఉంది కదా ఇందాక, దాని మీద ఒక ఆ దారం వరకు ఈ దారం వచ్చేసినాక రబ్ చేసుకుని వదిలేసినా సరిపోతుంది. మొత్తం కుట్టేసిన నేనైతే. చూసారా ఇట్లా వచ్చింది నాకు. దీన్ని మళ్ళీ మలుస్తాం కదా, మలిచి కుట్టుకుంటాం కదా. దీన్ని అయితే నేను ఎలాస్టిక్ వేస్తున్నాను అనమాట నేను, గుర్తుపెట్టుకోరి. బొందే కావాలంటే అది వేరే మెథడ్, అంటే ఒక సైడ్ జాయిన్ చేసుకోవాలి, ఇంకో సైడ్ జాయిన్ చేసుకోకుండా మనం లెహంగాలకి ఎట్లా వేసుకుంటామో అట్లా వేసుకున్నా సరిపోతుంది. ఇది నేను లెహంగా అది ఎలాస్టిక్ వేస్తున్నా కాబట్టి ఇట్లా జాయిన్ చేసేసుకుంటున్నా. ముందు మళ్ళీ ఇక్కడ చెప్తున్నాను అనమాట, అందుకే అర్థం కావాలన్నట్లు. నా దాంట్లో లెహంగాకి కూడా బొంది ఎట్లా వేసుకుంటాము అది కూడా చెప్పిన అనమాట. వీలుంటే చూడండి, ఒకవేళ మాకు ఇది వద్దు మెథడు, నాడలు కట్టుకునేది కావాలి అనుకుంటే. ఇక్కడైతే ఇట్లా మనము అంతా నీట్గా అనుకుంటూ స్టిచ్ చేసుకుంటున్నా చూడండి. అయితే కొంచెము ఒక టూ వన్ ఇంచ్ అంతా గ్యాప్ వదులుకొని ఉంచుకొని అట్లా కుట్టు మొదలైన కాడికి ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. వన్ ఇంచ్కి వచ్చి ఆఫ్ చేసుకొని అలా ఎలాస్టిక్ పెట్టి మళ్ళీ పట్టాలి కదా మనకు అలా ఎలాస్టిక్, ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అట్లా వదులుకుంటారు. థర్టీ వన్ కదా మన నడుము సైజు, దానికి నేను ఒక ఇది అంత స్టిఫ్గా లేదనమాట, ఒక త్రీ ఫోర్ ఇంచెస్ తగ్గించుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా నడుము సైజుకి ఒక three inches four inches four inches తగ్గించుకొని ఎలాస్టిక్ని కట్ చేసుకుంటే సరిపోతుంది, గుర్తుపెట్టుకుని. ఇక్కడ నేను ఎలాస్టిక్ ఎక్కించిన అనమాట. తర్వాత దాన్ని రబ్ చేసేస్తున్నా. ఇంకా మనం అది పినిస్ పెట్టి ఎక్కియడమే, ఇది విచిత్రమేం కాదు. అందుకే చూపించకుండా మిస్ అయిందేమో అది. అలా పెట్టేసి ఆ మనం ఓపెన్గా ఉంచుకున్నాం కదా, దాన్ని క్లోజ్ చేసేస్తే సరిపోతుంది. మళ్ళీ ఒక కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇట్లయితే ఎలాస్టిక్ పెట్టింది అనమాట నేను. ఆయన ఆడలకి అదే మనం బొందల కోసం పెట్టుకున్న అది డిజైన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను లేస్ని కూడా చూపిస్తాను అనమాట. ఇట్లా రైట్ సైడ్ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కూడా కాదు, పావు ఇంచ్ అంత మలుచుకుంటూ పెడుతున్నా చూడండి. కుట్టు మంచిగా వస్తుంది అనమాట. ఇట్లా చూడండి, క్లాత్ని మలిసి మళ్ళీ లేస్ని పెట్టి కుడుతున్నా. ఇది రైట్ సైడ్ వైపు మలుస్తున్నా, గుర్తుపెట్టుకోరి. అట్లా వస్తుంది నీట్గా.
ఇట్లా ఎంత క్లాత్ అయితే స్టార్టింగ్ నుంచి మలుస్తున్నామో అదే మలుచుకుంటూ కుట్టుకోండి, అప్పుడు నీట్గా వస్తుంది మీకు. తొందర ఏం లేదు, నిమ్మలంగానే కుట్టుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి, ఒక లైక్ అయితే చేయండి. చూడండి ఇట్లానే చూసిరా, నేను అంత పావించంతనే మలుస్తూ మళ్ళీ మన లేస్ ఉంది కదా, లేస్ని పెట్టుకుంటూ కుట్టుకున్నాను. అందుకే కొంచెం దూరం తీసిన అనమాట, ఎందుకంటే క్లారిటీగా అర్థం కావాలి అనమాట. లాస్ట్ వరకు ఇగో అట్లా వచ్చినాక ఇది ఉంది కదా, మనం ఏడు వరకు అయితే వచ్చిందో ఆడి వరకు ఇట్లా అనుకొని మలుసుకొని ఒకటే కుట్టు మధ్యలోకనే వేసుకోరి, అటు సైడ్ అటు కడకి ఎకిరి ఇటు కడకి ఎకిరి మధ్యలో లేస్ మధ్యలో వేసుకోరి, ఒక కుట్టు సరిపోతుంది, నీట్గా ఉంటుంది. ఓకేనా? కట్ చేస్తున్నాను అనమాట నీట్గా. అంతే, లేస్ కూడా కుట్టేసిన, నీట్గా వచ్చేసింది అనమాట. సో రెడీమేడ్ రెడీమేడ్ స్టైల్లో ఉంది, అంతే బాగుంది, మంచిగా అనిపించింది అనమాట నాకు. ఇది సింపుల్గా అయిపోతుంది, కాకపోతే ఎడిట్ చేయడానికి లేట్ అయింది ఏమనుకోకండి. ఇట్లా వచ్చింది మనది లెహెంగా.